అంటే అమ్మ కావటం, ఆడపిల్ల అయినంత మాత్రాన మహిళ అయిన తర్వాత అమ్మ కావాలనే రూల్ ఏం లేదు. సో మెడికల్ గైనిక్ సమస్యల వల్ల, గర్భసంచి సమస్యల వల్ల అమ్మ కాకపోవచ్చు, అది ఎజెండా కాదు. ఈనాడు ఉన్నటువంటి దీని పరిస్థితుల ప్రకారం ఆధునిక వైద్యశాస్త్రం పిల్లలకి సంబంధించి చేసుకుంటుంది. భారత చట్టాలు, ప్రపంచ చట్టాలు కూడా అడాప్షన్ సిస్టమ్ తీసుకొచ్చినాయి. గతంలో ఎప్పుడు పిల్లల్ని కంటేనే మహిళ, మహిళలు అంటేనే పిల్లలుగానే యంత్రాలుగా చూసేటువంటి సమస్యని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అమ్మతనం అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చకి దారితీస్తూ ఉన్నది. ఎందుకంటే ప్రపంచ పోలీసుగా ఉన్నటువంటి, లేకపోతే ప్రపంచ బాస్గా పిలువబడేటువంటి అమెరికా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు Donald Trump, Joe Biden, Joe Biden ఎన్నికలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీ జోన్ బైడెన్ కొంచెం వెనకబడి ఉన్నాడు, ఓడిపోతున్న నేపథ్యంలో అభ్యర్థిని మార్చారు. భారతీయ సంతతి మూలాన్నటువంటి కమలా హరీష్ని అక్కడ ఎన్నికల్లో కంటెస్ట్ చేపిస్తూ ఉన్నారు. ఆమె ఇప్పటికే గత అమెరికా సెనెట్లో లేకపోతే అమెరికా దేశంలో ఆమె ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు, వైస్ ప్రెసిడెంట్గా, దేశ ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు, వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. అదేవిధంగా సోదరి కమలా హరీష్ అంతకుముందు ఆ దేశ ఉపాధ్యక్షులుగాను డైరెక్ట్గా అదేది భారతదేశంలో పదవుల్లాగా కాదు, అంతకుముందు గవర్నర్ జనరల్గా ఇతర బాధ్యతలు కూడా స్వీకరించారు. సెనేటర్గా అంటే మన ఎంపీలాగా అక్కడ అనేక బాధ్యతలు గత రెండు దశాబ్దాల పైగా రాజకీయ చరిత్ర నేపథ్యం. సహజంగా మగవాళ్ళు ఓడిపోయే క్రమం వచ్చినప్పుడు మహిళలకు సంబంధించి పాలసీ టు పాలసీ మాట్లాడాలి, వ్యక్తిగత అంశాలు అవి అభివృద్ధి చెందిన దేశాలైనా వెనకబడ్డ దేశాలైనా మహిళల్ని టార్గెట్ చేసి విమర్శించడంలో ఏ దేశం వెనకబడి ఉన్నది అనేది అనలేము. ముఖ్యంగా ఎన్నికలకు వచ్చి నెక్ టు నెక్ ఓడిస్తామనే పరిస్థితికి వచ్చినప్పుడు ఈ పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందనేది మనం చెప్పక తప్పదు. సో అందుకోసం నేనేమంటున్నానంటే కమలా హరీష్కి సంబంధించి ఆమె ప్రతిభా సామర్థ్యాలు, వాళ్ళ పార్టీ విధి విధానాలు, ఆమె పరిపాలనా సామర్థ్యం ఇవి కులమానంలోకి వస్తాయి. ఆమె అసలు అసలు ఎజెండా ఏంటంటే ఆ పార్టీ తరపున ఉన్నది తను ప్రధానమంత్రి అభ్యర్థిగా, సారీ అధ్యక్ష పదవి ఆ దేశంలో, భారతదేశం అంటే ప్రధానమంత్రి కదా, అది అలవాటు అయిపోతుంది. సో అమెరికాలో ప్రెసిడెంట్ మెయిన్ ఉంటాడు, మన ఇండియాలో ప్రెసిడెంట్ నామినల్ ఉంటారు, ప్రధానమంత్రి మెయిన్ ఉంటారు. అక్కడ అమెరికాలో ప్రెసిడెంట్ ప్రధానమైన పాత్ర పోషిస్తారు. సో ఆ ప్రెసిడెంటు సంబంధించి సరే భారతీయ సంతతి మూలాలు ఉన్నా మూలాలు లేకపోయినా మహిళా ఎంపవర్మెంట్కి సంబంధించి వచ్చినప్పుడు సో తల్లి కాకపోవటమే ఎజెండా అనేది విధి విధానాలు ఏంటి, ఏం చేస్తారు, ఇప్పుడు దాకా ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తారు, భవిష్యత్తులో ఏం చేస్తారు, మీరు చేసినటువంటి వాళ్ళ లోపాలను ఎలా సరిదిద్దుకుంటారు అనేది ఎజెండాగా కొనసాగుతూ ఉంటుంది. అది గ్రామ పంచాయతీయా, లేకపోతే మండల పరిషత్తా, లేకపోతే జెడ్పీటీసీయా, లేకపోతే ఎమ్మెల్యేనా, ఎంపీనా, రాజ్యసభ, లోక్సభ, లేకపోతే ఐక్యరాజ్య సమితి, లేకపోతే అంతకంటే అంతరిక్ష సమితి, లేకపోతే నవగ్రహాల సమితి, లేకపోతే ప్రపంచంలో ఉన్న మానవ విశ్వంలో ఉన్నటువంటి అన్ని గ్రహాల సమితిల, ఐక్యరాజ్య సమితిలాగా అంటున్నానులేండి. సో ఏదైనా అది ఈక్వాలిటీ రైట్స్, వ్యక్తిగత జీవితాలకు సంబంధించి పబ్లిక్ లైఫ్లోకి వచ్చినప్పుడు ఉంటుందిలే, కానీ మరీ ఇంత దారుణంగా పిల్లలు లేకపోతే పెంచుకుంటారండి, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? వాళ్ళ పరిపాలనా విధానాలు, వాళ్ళ ప్రధానమంత్రి లేకపోతే ఆ దేశ అధ్యక్షుడైనప్పుడు, not only America, ఎక్కడైనా కూడా అది ప్రధానమైనటువంటి సమస్య. దాన్ని ఎజెండా చేసుకొని విమర్శించడం అనేది స్త్రీత్వాన్ని, లేకపోతే అది ఒక ఒక అడ్మినిస్ట్రేటర్ కోణంలోనే మనం చూడాలి తప్పితే అమ్మతనాన్ని అంటగట్టడం, అందరికి అమ్మలు అయ్యే అవకాశం లేకపోవచ్చు. అనేక మెడికల్ సమస్యలు రేజ్ అయినప్పుడు మనం అనేక కేస్ స్టడీస్ని మన చుట్టాల్లో, మన పక్కాల్లో, మన బంధువుల్లో, మన ఊర్లలో, మన ప్రాంతాలలో, మన జిల్లాల్లో మనం అనేక కేస్ స్టడీస్ చూస్తూ ఉన్నాం. ఆధునిక వైద్య శాస్త్రం అభివృద్ధి చెందిన తర్వాత, చట్టాలు మరింత అభివృద్ధి చెందిన తర్వాత ఆధునిక వైద్యశాస్త్ర ప్రకారం కూడా పిల్లలు కంటా ఉన్నారు. అట్లా అంటే మగాళ్ళు లేకుండా కూడా పిల్లలు కనే పరిస్థితులు ఉన్నాయి కదా. సరోగసీలు లేకపోతే ఇంకొకటి స్పెర్మ్ డొనేషన్ బ్యాంకులు పెడతా ఉన్నారు. ఇవన్నీ వస్తున్నాయి కదా. ఎటువైపు వెళ్తుంది పురుషాధిక్యత సమాజం? అంటే చర్చకు పెడుతున్నాను, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. సో అమ్మ కాలేదు కాబట్టి అనేది అది కరెక్ట్ కాదు. వాళ్ళ యొక్క విధి విధానాలు చాలా ప్రధానమైన అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మహిళ అంటే అంగన అంగడిలో బొమ్మలాగా ప్రపంచ అందాల పోటీలు ఏంటండి, ఖచ్చితంగా మా ప్రాంతాల్లో జరుగుతాయి. మేము మా వేదికలు అడ్డుకుంటాయి, యాజిటేషన్ చేస్తాయి, అరెస్టులకు కూడా సిద్ధమే, జైళ్ళకి కూడా సిద్ధమే. సో ఒక మార్కెట్ కల్చర్ని తీసుకొచ్చి స్త్రీని అంగడిలో సరుకులాగా, ఒక పిల్లలుగానే యంత్రంలాగా తయారు చేశారు. వాళ్ళకి మనోభావాలు ఉంటాయి మగవాళ్ళలాగానే, వాళ్ళకి ఆడబిడ్డలకి. అందుకోసమే భారతదేశంలో నినాదం ఉన్నది. సో ఏ దేశం గురించి చెప్పినా మనం పుట్టిన దేశం చెప్పి ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, గౌరవిద్దాం, అవకాశాల్లో భాగస్వామ్యం కల్పిద్దాం, అడ్మినిస్ట్రేషన్ చేసే అవకాశం కూడా ఇప్పిద్దాం, ఆ విధంగా ముందుకెడదామని తెలియజేస్తా ఉన్నాను. సో ఇది ఇదే ఇండియాకి సంబంధించిందే కాదు, ఇప్పుడు చర్చ జరిగేటువంటి ఏ ప్రపంచవ్యాప్తంగా జరిగే చర్చకు సంబంధించినటువంటి అమెరికాకు సంబంధించిన అంశమే కాదు, ఇది కా సోదరి కమలా హరీస్కి సంబంధించిన అంశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా మహిళా సాధికారిత కోసం చేస్తున్నటువంటి ఫెమినిస్టులకు సంబంధించిన అంశమే కాదు. సో ఇది అందరి అంశం, ఇది మన ఇంట్లో అంశం, మన ప్రపంచంలో అంశం, మన దేశంలో అంశంగా భావించండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. నాగరికత పచ్చిమాంసం తిన్న దగ్గర నుంచి స్టార్ట్ అయినటువంటి ఆది మానవుని జీవితం నిప్పు కనుక్కున్న తర్వాత మనం అనేక ముందుకు వెళ్ళాం. సైన్స్ అండ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇంకా ముందుకు వెళ్ళాం. ఎంత వెళ్ళినా కూడా మధ్యరాతి యుగాల పాతరాతి యుగాల భావనలు మాత్రం పోవట్లేదు. నీ కాడికి పోటీకి నెక్ టు నెక్ పోటీకి వచ్చి గెలుస్తుంది అనేసరికి ఆమె అమ్మ కాలేదని మీరు అంటారు కమలా హరీష్ని. సో ఇది అంత సరైనది కాదనేది నేను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. సోదరి కమలా హరీష్ ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు, విమర్శలు, అది జాతిపరంగా, లింగపరంగా, లేకపోతే వివక్షతో కూడుకున్న అంశాలనే కాకుండా ఆమె శక్తి సామర్థ్యాలు ప్రతిభను నిర్దేశించేవి కావు అనేది మనం ఇక్కడ చెప్పుకోక తప్పదు. ఆమె యొక్క సామర్థ్యాన్ని దెబ్బతీసే విధంగా, ఆమె యొక్క భావ ప్రకటన స్వేచ్ఛని దెబ్బతీసే విధంగా, ఆమె యొక్క పెర్ఫార్మెన్స్ని కట్టడి చేసే విధంగా పురుష పురుషాధిక్యత భావజాలం ఉన్నది. విధి విధానాలు ఏంది, ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది ఆమె పార్టీ? ఆమె ఒక్కతే కదా, ఆమె పార్టీ, ఆమె సభ్యులు, ఆమె పార్టీ కేడర్ నుంచి ఆ అధ్యక్ష దాకా కంటెస్ట్ చేసే జోన్ బైడెన్ దాకా అతను ఇదైపోయి కమలా హరీష్ అభ్యర్థిగా వచ్చింది. కాబట్టి అందుకోసం వాళ్ళందరూ టీమ్ ఆఫ్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరూ కలిసి పంపిస్తే మీరేంటండి? ఆ పార్టీ లైన్ అయింది, ఇప్పుడు దాకా ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతుంది, గతంలో జరిగిన లోపాలకి మీ సంజాయిషి అయింది, దాని మీద భవిష్యత్తు కార్యాచరణ అయింది. ఇది ప్రధానమైన ఎజెండా కదా అమెరికా ఎన్నికలంటే. సరే, కమలా హరీష్ గెలవచ్చు, ఓడిపోవచ్చు, అది కాదు కదా ఎజెండా. ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కొన్ని విధి విధానాలు ఉండాలి, కొన్ని పాలసీస్ ఉండాలి. ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ పార్టీ ఏదైతే ఉన్నదో ఆ పార్టీ విధి విధానాలు చెప్పండి. మహిళా అంశాలకు సంబంధించి, మహిళా సాధికార సంబంధించి మీ లైన్ ఏంది, మీ స్టాండ్ ఏంది చెప్పి తీరాల్సింది. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను, కోరుతా ఉన్నాను. నేను కమలా హరీష్కి సంబంధించి ఇప్పటికే చెప్తున్నాను. కమలా హరీష్ తనకి టాలెంటెడ్, అమెరికా ఉపాధ్యక్షురాలుగా కూడా పనిచేశారని ఇప్పటికే చెప్పాను. రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు సెనేటర్గా చేశారు. రెండు వేల పదకొండు నుంచి పదిహేడు వరకు కాలిఫోర్నియా అటార్నీ జనరల్గా చేశారు. దాని తర్వాత అతిపెద్ద రాష్ట్రానికి న్యాయ విభాగాన్ని నిర్వర్తించారు ఆ దేశంలో. మరో పక్క జేడీ వ్యాన్స్ పద్దెనిమిది మాసాల మాత్రమే సెనేటర్గా వ్యవహరించారు. ఆయన ఉపాధ్యక్ష పదవికి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా ట్రంప్ ఎంపిక చేసే వరకు కొనసాగారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా కమలా హరీష్ పాత్ర చాలా కీలకమైంది. ఆమె రాగద్వేషాలకు అతీతంగా మహిళా ప్రతిభా సామర్థ్యాన్ని గుర్తించకుండా తక్కువ చేసి ఏలెత్తి చూపించటం, ఆ మహిళల్ని అవమానపరిచినట్టు, చిన్నచూపు చూసటం అన్నట్టు, చులకన భావం చూసినట్టు, సో అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. అదంతా కూడా వ్యాన్స్ చేసినటువంటి విమర్శలు, ఇవన్నీ కూడా వ్యాన్ చేసినటువంటి విమర్శలు తన అపోనెంట్ పార్టీ. సో ఆ విమర్శలు ఏదైతుందో ఆ వ్యాన్స్ కంటే ఎక్కువ కష్టపడి పాపులర్ అడ్మినిస్ట్రేషన్ రోల్లో సక్సెస్ అయింది అనేది మనం చెప్పుకోక తప్పదు. సో పిల్లలు పుట్టడమే, పుట్టకపోవడానికి, సంపద లేకపోవడానికి, ఆరోగ్య సక్రమంగా లేకపోవడానికి అనేక కారణాలు ఉంటాయి.
సో దాన్ని బేస్ చేసుకోవటం కాదు, వాళ్ళ యొక్క విద్యా విధానాలు, విద్య ఏం చదువుకున్నారు, వాళ్ళ ప్రతిభా సామర్థ్యాలు ఏంటి, వాళ్ళు దాన్ని వాళ్ళు అప్పచెప్పినటువంటి ఐదు సంవత్సరాలలో పరిపాలన చేయలేస్తారా చేయలేరా, అదే ఎజెండా. ఇంకా వాళ్ళు ఒక్కళ్ళే కాదు కదా, ఏక ఏకవ్యక్తి పరిపాలన కాదు కదా, వాళ్ళ టీమ్ ఆఫ్ మెంబర్స్ చాలామంది ఉంటారు. ఆ దేశంలో నలభై కోట్ల పైగా జనాభా మనకు కనిపిస్తూ ఉన్నారు. అంటే హాఫ్ ఆఫ్ పీపుల్ ఆ పార్టీలో ఉన్నట్టే లెక్క కదా ప్రధానంగా. అంటే ఇరవై కోట్ల మందికి సుమారుగా పదిహేను నుంచి ఇరవై కోట్ల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక పార్టీకి వాళ్ళ అభ్యర్థిగా ఒక కమలా హరీష్ని ఒకళ్ళ ముందు జోన్ బైడెన్ ఓడిపోతారని కమలా హరీష్ సోదరిని బయటికి తీసుకొచ్చారు. సో పార్టీ పదిహేను ఇరవై కోట్ల మంది వాళ్ళు వెనుకున్నారు కదా. ఏంటి విమర్శలు, పనికిమాలిన విమర్శలు? అది బడుగు దేశమైనా బలమైన దేశమైనా మహిళా వివక్ష ఇంతేనా? మరేంటి పరిస్థితి? సో అందుకోసం కొన్ని సర్వేలు ఏం చెప్తున్నాయి, యాభై ఏళ్ళలోపు ఉన్న వారికి పిల్లలు లేని వారు రెండు వందల పదిహేడు రెండు వేల పదిహేడు సంవత్సరంలో ముప్పై ఏడు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడులో నలభై ఏడు శాతం ఉన్నారని చెప్పేసి మనకు అనేక చెప్తారు. అందరికీ పిల్లలు పుట్టాలని లేదు, సరే మహిళల పిల్లలు పుట్టలేదని కమలా హరీష్ సోదరి మీద చెప్తా ఉన్నారు, అక్క మీద. మీ మగాళ్ళకు కూడా చాలామందికి స్పెర్మ్ డౌన్స్ ఉన్నాయి, బాగా తాగి సిగరెట్లు తాగి, మందు తాగి, అంబర్లు తిని, గుట్కాలు తిని, ఫ్రై కూరలు తిని, కలుషితమైన కల్తీ ఆహారాలు తిని స్పెర్మ్ కౌంట్ డౌన్ లేక మీ గురించి చెప్తే చచ్చిపోతారు మగాళ్ళు. ఆడపిల్లల మీద అయితే మాత్రం బుర్ర చల్లటానికి ప్రయత్నం చేస్తారు, తిరిగి మేము చల్లితే తట్టుకోలేరు, మళ్ళీ చచ్చిపోతారు మళ్ళీ మీరు. సో అందుకోసం ఒక అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రతిష్టలు గాంచినటువంటి ప్రపంచంలోని అన్ని దేశాలకి జరిగేటువంటి ప్రధానమైనటువంటి ప్రపంచ పోలీసుగా జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించి ఎన్నికల్లో ఒక మహిళా అభ్యర్థి నిలబడితే ఇన్ని అవమానాలా, ఇన్ని అవహేళనలా, ఇన్ని వివక్షతలా? సో మనం దీన్ని రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇప్పటికే చెప్పాను, అది అమెరికానా, ఆఫ్రికానా, ఇండియానా ఏదైనా కానివ్వండి. సో వాళ్ళ పితృస్వామ్య వ్యవస్థ లక్షణాలు తరతరాలుగా వచ్చినటువంటి కోతి లక్షణాలు మనిషికి వచ్చినాయి అంటారు కదా. పితృస్వామ్య వ్యవస్థ లక్షణాలు ఏ దేశమైనా మగవాళ్ళ ఆలోచనలు అలానే వచ్చినాయి. సనాతన పురాతన ఛాందసవాద భావాలకి మేము వ్యతిరేకం. నేను మేము పనిచేసే సంస్థలు ఆ విధంగా ఆధునిక భావాలతోని ప్రగతిశీల దృక్పథంతో ఉంటాయని భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా ఉండటానికి కృషి చేస్తాం. వాళ్ళ యొక్క ప్రతిభా సామర్థ్యాలే ప్రధానమైంది. సో నన్ను ఓడించే అభ్యర్థి ఒక మహిళ అయి ఉంటే నేను ఓడిపోయినా సరే విలువలకు కట్టుబడి ఉంటానని నేను నమ్ముతా ఉన్నాను, భావిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఆ విధంగా ముందుకు వెళ్తానని భావిస్తున్నాను. సోదరి కమలా హరీష్ చాలా సంవత్సరాలు కష్టపడ్డారు. ఒక ఒక కుటుంబంలో పుట్టి ఆడపిల్లలు చదువుకోవటం అంటే సామాన్యమైన విషయం కాదు. చాలా కష్టపడి చదువుకొని మళ్ళీ రాజకీయాలు అంటే అదే ఉద్యోగం కాదు, ఏమంటే బాస్ని మెప్పించి ప్రమోషన్ ఏమంటారు. ఆ పార్టీలో కన్వీనియంట్గా ఉండాలి, పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉండాలి, ఆ పార్టీ పనులు ఏదైతే ఉన్నాయో ప్రజలకు సంబంధించి నిత్యం చేసేటువంటి పనులకు సంబంధించి అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో ఇవన్నీ చేసుకుంటూ దాదాపుగా నెక్ టు నెక్ ఇక్కడ దాకా వచ్చేసింది. అంటే ఇంత ఎత్తు పిల్లలు ఎదుగుతూ ఉంటే ఇంత ఎత్తు ఎదిగారంట. పదవికి సంబంధించి వస్తే ఖచ్చితంగా ప్రెసిడెంట్ అయితే అన్ని సూపర్ పవర్ లాగా. ఒక ప్రధానమైనటువంటి గతంలో అనేక సంవత్సరాలు పరిపాలించిన పార్టీ, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పార్టీ కమలా హరీష్ పార్టీ. ఆ పార్టీ మొత్తం కలిపి తనను పెట్టారంటే మరి టాలెంటెడ్ ఉన్నట్టే కదా. ఇక్కడ పితృస్వామ్య భావజాలం కమలా హరీష్ గెలిపోవటమని శాసించలేదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అందుకోసమే సో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, రాణించాలి కూడా. ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా కమలా హరీష్కి గెలిచినా పోయినా అవకాశాలు ఉన్నా కూడా ఇది ఎజెండా కాకూడదు అనేది నేను చెప్పదలుచుకున్నాను ఈ వీడియో ద్వారా. ఇది అమ్మ కాలేదు అనేది ఎజెండా కాకూడదు. అంటే అమెరికా అంశం కాబట్టి నేను అంతర్జాతీయ అంశాలకు సంబంధించి నేను కొంత సమాచారం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. జర్మనీ మాజీ ఛాన్సలర్ మోర్కాల్ ఈమె అత్యంత ప్రతిభాశీలులో ఒకరు. రాజకీయాలు ఎంతో బాగా రాణించారు, ఆమెకు సంతానం లేదు. అలాగే ఆస్ట్రేలియా మాజీ ప్రధాని జూలియా గిలార్డ్కి సంతానం లేకపోవడంతో ఆ విషయంలో విమర్శలు ఎదుర్కొన్నారు. న్యూజిలాండ్ ప్రధాని అసిండా అర్డెర్న్ కూడా పిల్లలు ఎప్పుడు కంటారనే ప్రశ్నతో విసిగించారు. ఇలాంటి ప్రశ్నలు సరికాదని ఆమె అన్నారు. పిల్లలు పుట్టకపోవడం వల్ల కమలా హారిస్ అనర్హురాలనే విమర్శలు కూడా సరికాదు. సో అందుకోసం వాళ్ళ ప్రతిభా సామర్థ్యాలు, వాళ్ళ పార్టీ జెండా, ఎజెండా, కార్యాచరణ ఇదే ప్రధానమైన ఎజెండా. వాళ్ళ పార్టీ మొత్తం తను ఎన్నుకుందంటే అప్పటికే హాఫ్ హాఫ్ గెలిచినట్టే కదా, ఫిఫ్టీ పర్సెంట్ గెలిచినట్టే కదా. ఎందుకంటే నలభై కోట్ల జనాభాలో అది గతంలో అధికార పార్టీ, ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ. పది నలభై కోట్లు పదిహేను ఇరవై కోట్ల యొక్క ప్రజల యొక్క మద్దతు ఇప్పటికే ఉండి ఉంటుంది. న్యూట్రల్ ఓటర్స్ సెట్ చేస్తారనే దాని మీదనే ఆ దేశ డొనాల్డ్ ట్రంప్, కమలా హరీష్, భారతదేశ మూలాలు ఉన్నటువంటి కమలా హరీష్ చక్కగా గెలుస్తుంది అనేది ఎజెండా. సో అందుకోసం ఎక్కడ ఛాన్స్ దొరికితే మహిళల్ని అణిచివేద్దామని చూసేటువంటి చెత్త వెధవలకి అమెరికా ఎన్నికల్లో ఒక కనువిప్పు కావాలని చెప్పేసి ఎన్నికల్లో సహజంగానే నేను భారతీయుని కాబట్టి మా పూర్వీకుల జైన్స్ నుంచి వెళ్ళినటువంటి వారసురాలు అనువంశికత ప్రకారం చూసినప్పుడు మా ఆడబిడ్డే కాబట్టి గెలవాలని కోరుకోవటం సహజం. అంత మాత్రాన అమెరికా యొక్క సార్వభౌమాధికారం, లేకపోతే స్వాతంత్రం, ప్రజల యొక్క మనోభావాలని నేనేమి కాలాయదలుచుకోలేదు. వాళ్ళ మనోభావాల ప్రకారం ఏ పార్టీ బాగుంటుంది అనుకుంటే బాగుంటుందని భావిస్తూ అమెరికా ప్రజల గెలిచే మనిషి కమలా హరీష్ అక్క కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best చెప్తూ సోదరికి మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాస్తున్నాం. సో గెలిపోవటంలోనే సహజం. ఎవరు ప్రజల ఆయా పార్టీలు ఎవరు గెలిస్తే, ఎవరు ప్రజల మెప్పు పొందగలిగితే వాళ్ళు అధికారంలోకి వస్తారు. Donald Trump versus Kamala Harris మధ్య జరిగే ఎన్నికలు మీలాగనే నేను కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నాను. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.